సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నీటి పారుదల శాఖ పనుల్లో రెండు వందల కోట్లు తినేశారని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలో ఆయన పర్యటించారు. నీటి పారుదల శాఖ ఎస్ఈ కృష్ణమోహన్ ఇష్టారీతిగా వ్యవహరించారని తెలిపారు. కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేయడం ప్రజల కర్మని అన్నారు. దోపిడీకి హద్దులేదా అని ప్రశ్నించారు. ప్రజల సొమ్ము దోచుకునేందుకు సిగ్గులేదా అని ప్రశ్నించారు.
నమస్కారం. సర్వేపల్లి నియోజకవర్గంలో నా వల్ల కాదు. నమస్కారం. గత ఐదేళ్లలో సర్వేపల్లి నియోజకవర్గంలో జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో జిల్లాలో ఇరిగేషన్లో భారీ కుంభకోణాలు జరిగినాయి. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలు O and M, operation and maintenance, F D R, flood damage repairs and regular funds and N R E G S మొత్తం రెండు వందల కోట్లు ఎత్తేసారు. మీకు ఇది క్లియర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు మొన్న జనవరిలో పనిచేసినట్టు ఫిబ్రవరిలో బిల్ చేసినట్టు ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు వేసేసారు. ఎందుకంటే గవర్నమెంట్ పోద్దని వాళ్ళకి తెలుసు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ది గ్రేడ్ ఎస్సీ కృష్ణమోహన్ ఇచ్చామన్నా మీరు విజిలెన్స్ వేయిస్తారా, సిఐడి వేయిస్తారా, ఏ ఎంక్వైరీ వేయండి. మొత్తం తినేశారు, పని చేయకుండా తినేశారు. ఒక నే ఒక సేమ్ నేమ్ ఆఫ్ వర్క్ రెండు వేల ఇరవైలో ఓఎండ్ఎం, రెండు వేల ఇరవై ఒకటిలో F D R, same value, same name of work, same estimate. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఓఎండ్ఎం. రెండు సంవత్సరాలు ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్స్ చేయాల్సి ఉంటే ఈ కృష్ణమోహన్ ఎస్సీ ఆరు నెలలకు తగ్గించాడు. ఇప్పుడు నేను చెప్పేది జనవరిలో పని చేశారంటున్నారు, ఫిబ్రవరిలో బిల్ చేసామంటున్నారు, మార్చిలో వాళ్ళు కోర్టుకు పోయినారు, ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు పోయినారు. ఈరోజు ఎక్కడున్నాం మనం? జూ జూలైలో ఉన్నాం, జూలైలో ఉన్నాం. ఏం మెయింటెనెన్స్ అసలు ఎక్కడ పని జరిగింది? ఇప్పుడు మీరు చెప్పారు రైతు బిడ్డల్ని మీరే విచారించారు, రైతు బిడ్డల్ని మీరే విచారు. Operation maintenance six months. ఇది రైట్ సైడ్ కెనాల్ చూపించు, దోవ దోవ చూపించు. Right bank canal, right bank road,
లోగోలు cross పెట్టు.
right bank road, right side improvements to Pottellu కాలువ, రైట్ సైడ్ బ్యాంక్ ఆయకట్ రోడ్, ఆయకట్ రోడ్ ఉందా? రోడ్డు ఉందా? రోడ్డు సిగ్గుండబడలే, దోపిడీకి ఒక హద్దు ఉండబడలే. రండి వెనక రండి, ఎన్నిసార్లు చెప్పిన.